దేవుని ప్రశస్త నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఆదికాండం 16వ అధ్యాయంలో అబ్రాము భార్య అయిన శారాయికి సంతానం లేని కారణంగా ఐగుప్తురాలైన హాగరు అనే దాసి వలన అబ్రాముకి సంతానము కలగవచ్చు అని వారు ఆలోచన చేసినప్పుడు, అలా చేసియున్న తరువాత ఆ ఐగుప్తురాలైన దాసి గర్భవతి అయింది. అప్పటి నుండి శారాయి అయిన తన యజమానురాలను ఆమె నీచంగా చూసినప్పుడు శారాయి ఆమెను శ్రమ పెట్టగా ఆమె యజమానురాలు ఇంటి నుంచి పారిపోయింది. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై హాగరుతో మాటలాడిన తరువాత ఆమె పలుకుతున్న మాట ఇదంతా కూడా ఆదికాండం 16వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. అక్కడ ఏమని హాగరు పలుకుతుంది అంటే, ఆదికాండం 16:13లో మనం చూడగలిగినట్లయితే, నన్ను చూచిన వానిని నేను ఇక్కడ చూచితిని అని వ్రాయబడి ఉంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఉచితమైన కృప ద్వారా రక్షించబడి లోకానికి వేరై ఆచారాలకు పద్ధతులకు దూరమై దేవునిని ఇష్టంగా ప్రేమిస్తున్న నీవు ఆయనను చూడగలిగిన స్థాయిని కలిగి ఉన్నావా? హాగరే అట్టి గొప్ప సాక్ష్యాన్ని, అనుభవాన్ని పొందుకోగలిగితే మనము కూడా ఆ అనుభవంలోనికి వెళ్ళాలి అని ప్రభు ఆశపడుతున్నాడు. ఎందుకునంటే మనల్ని చూస్తున్న దేవుడిని మనము చూడగలగాలి. పిలిస్తే ఆయన పలికే దేవుడు కదా. ప్రభువా అని పలికితే తనను తాను నీకు కనుపరుచుకునే దేవుడు కదా. కాబట్టి మన నేత్రాలు ఆయనను చూడగలిగిన స్థాయిలో ఉన్నాయా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని వ్రాయబడి ఉంది. నీ హృదయాన్ని నువ్వు శుద్ధి చేసుకోగలిగితే మనల్ని చూస్తున్న దేవుణ్ణి మనము కూడా చూడగలం. అట్టి కృప మనమందరము పొందుకుందుము గాక. ఆమేన్.